అందరికీ నమస్కారం అండి. Chanakya neethi లో మనందరికీ జీవితాంతం ఉపయోగపడే మరొక అద్భుతమైన విషయము మనిషిని ఎలా పరీక్షించాలి. మనం తరచుగా మోసపోవటానికి కారణము అందరినీ గుడ్డిగా నమ్మేయటము. బంగారం స్వచ్ఛమైనదా కాదా అని ఎలా పరీక్షిస్తామో మనిషిని కూడా అలాగే పరీక్షించాలని చాణక్యుడు ఒక 4 స్టెప్ ఫార్ములా ఇవ్వటం జరిగింది. ఎవరినైనా నమ్మే ముందు ఈ 4 విషయాలను పరీక్షించాలి. మనం మార్కెట్లో ఒక చిన్న వస్తువు కొనేటప్పుడు 10 సార్లు చూసి కొంటాము. కూరగాయలు కొనేటప్పుడు కూడా ఏరుకొని మరీ తీసుకుంటాము. కానీ జీవితాంతం మనతో ఉండే స్నేహితులని లేదా లైఫ్ పార్ట్నర్స్ని మాత్రము ఎంచుకునేటప్పుడు కేవలం పైకి కనిపించే అందాన్ని లేదా వారి యొక్క తీపి మాటలను చూసి గుడ్డిగా నమ్మేస్తాము. చివరికి ఏమవుతుంది? మోసము. ఆచార్య చాణక్యుడు ఇలా అంటారు, పరీక్షించకుండా ఎవరిని దగ్గరకు చేర్చుకోకూడదు. ఈరోజు మనము చాణక్యుడు చెప్పిన హ్యూమన్ స్కానింగ్ టెక్నిక్ గురించి తెలుసుకుందాము. ఈ శ్లోకము చాలా ఫేమస్ గా చెప్పబడింది. యదా చతుర్భి కనకం పరీక్షతే నిర్ఘర్షణ ఛేదన తాప తాడనైహ. దీని అర్థము స్వచ్ఛమైన బంగారాన్ని గుర్తించటానికి కంసాలి 4 పద్ధతులు వాడతాడు. రాతి మీద రుద్ది చూస్తాడు, ముక్కలు చేసి చూస్తాడు, నిప్పులో వేసి చూస్తాడు, సుత్తితో కొడతాడు. ఇన్ని దెబ్బలు తిన్న తర్వాత కూడా మెరిసేదే నిజమైన బంగారము. అలాగే మనిషిని కూడా 4 రకాలుగా పరీక్షించాలి. మొదటి పరీక్ష త్యాగము. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు లేదా మీకు అవసరమైనప్పుడు అవతల వ్యక్తి తన సుఖాన్ని, తన డబ్బుని లేదా తన సమయాన్ని మీకోసం త్యాగం చేయటానికి సిద్ధంగా ఉన్నాడా? అందరూ నేనున్నాను అని మాటలతో చెప్తారు. కానీ అవసరం వచ్చినప్పుడు నాకు వేరే అర్జెంట్ పనుంది అని జారుకుంటాడు. అలాంటి వాడు నకిలీ బంగారము. మీకోసం ఏదైనా వదులుకునేవాడే నిజమైన మనిషి. రెండవ పరీక్ష శీలము. ఒక వ్యక్తి యొక్క నిజమైన క్యారెక్టర్ తెలియాలంటే అతని కంటే కింద స్థాయి వారిని అతను ఎలా ట్రీట్ చేస్తున్నాడో చూడాలి. అవసరం ఉన్నవాడితో ఎవరైనా బాగానే మాట్లాడతారు. కానీ అవసరం లేని వారితో కూడా మర్యాదగా ప్రవర్తించేవాడే గొప్పవాడు. అలాంటి వారినే నమ్మాలి. మూడవ పరీక్ష గుణము. అతనిలో ఎలాంటి లక్షణాలున్నాయి? చిన్న చిన్న విషయాలకే కోపడతాడా? పక్కవాడి ఎదుగుదల చూసి అసూయపడతాడా? నిజం చెప్తాడా లేక అబద్ధాలాడతాడా? గుర్తుపెట్టుకోండి, విషం ఉన్న పాముతో అయినా కలిసి బ్రతకొచ్చు, కానీ చెడ్డ గుణాలున్న మనిషితో బ్రతకలేము. చివరి పరీక్ష కర్మ. చాలామంది మాటలు కోటలు దాటుతాయి, కానీ చేతలు గడప కూడా దాటవు. ఒక మనిషిని నమ్మే ముందు అతడు చెప్పింది చేస్తున్నాడా లేదా అని గమనించాలి. మాటల మనిషిని నమ్మొద్దు, చేతల మనిషినే నమ్మాలి. ఎందుకంటే ఆపద వచ్చినప్పుడు కాపాడేది చేతులే కాని మాటలు కాదు. కాబట్టి ఈసారి ఎవరైనా మీ లైఫ్లోకి వచ్చినప్పుడు గుడ్డిగా నమ్మకండి. చాణక్యుడు చెప్పిన ఈ 4 టెస్టులు పెట్టండి. అందులో పాస్ అయిన వారిని మీ గుండెల్లో పెట్టుకోండి. ఈ వీడియో గనక మీకు ఉపయోగపడినట్లయితే ట్రూ అని కామెంట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.